నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరదాల పాలన చేశారంటూ AP ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో నిర్వహించిన గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. పేద ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం NDA. Simple governance, simple government మాది. గ్రామ అవసరాల కోసమే పనులు చేయాలి తప్ప కాంట్రాక్టర్ల అవసరాల కోసం కాదని తెలియజేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా 100 పనిదినాలు కల్పించేందుకు 4,500 కోట్లు మంజూరు చేశాం. 87 పనుల ద్వారా 54 లక్షల కుటుంబాలకి మేలు జరుగుతుంది. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో రౌడీయిజం చేశారు. 57% ఓట్లు వేసి 93% గెలిపించారు. జగన్ లాంటి భూతాన్ని భూస్థాపితం చేయాలి. జగన్ కు రంగులు పిచ్చి ఉంది. గత టీడీపీ ప్రభుత్వం వేసిన దీపాల్లో 43% వెలగకుండా చేశారని అన్నారు.
5 ఏళ్ళు నన్ను కూడా గ్రామాలకు రానియలేదు. ఈరోజు 3 నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది, 80 రోజులయ్యింది. ఎక్కడన్నా మాజీ ముఖ్యమంత్రి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కానీ అడ్డుకున్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఇలాంటి వ్యక్తులు ఈ సమాజానికి చేటు. అయినా కూడా ఆ ఉద్యమం మీ దగ్గర నుంచి రావాలి. మొన్న ఎన్నికల్లో నేను చూశాను, తెలుగుదేశం పార్టీ పెట్టి 42 సంవత్సరాలు అయింది, కానీ మొట్టమొదటిసారిగా 93% గెలిపించి బ్రహ్మరథం పట్టింది. ఈ ప్రజానీకమే బ్రహ్మరథం పట్టారు. అన్ని జిల్లాల్లో 100కు 100% గెలిపించారు. 57% ఓట్లేశారు. అంటే అవతల పాలన ఎంత మీకు బాధ కలిగించిందో, ఎన్ని అసౌకర్యాలు కలిగించాయో అదొక ఉదాహరణ మాత్రమే. దరిద్రం, మా తమ్ముడు చెప్పినట్టు బాధ కాదు, దరిద్రం. రాష్ట్రానికి పట్టినటువంటి ఒక శని. తమ్ముళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా మీరు, ఇప్పుడు కూడా భూతం ఉంది. ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ఎవరు మళ్ళీ రారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ అంటా ఉంది ఆ భూతం లేచి నేను వస్తాను, నేను వస్తానని. ఏం చేస్తారు? ఏం చేస్తారు తల్లి? మీకు మంచి కావాలంటే, మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు కావాలంటే ఇలాంటి భూతాల్ని పూర్తిగా భూమిలో చిరస్థాయిగా ఏం చేయాలి?
పాతేయాలి, కాంక్రీట్ కూడా వేయాలి, మళ్ళా లేకుండా. అప్పుడే ఇది సాధ్యం అవుతుంది.
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అచ్యుతాపురం ఫార్మా కంపెనీ బాధితుల్ని పరామర్శించిన మాజీ సీఎం వైఎస్ జగన్ అచ్యుతాపురం ప్రమాదంపై ప్రభుత్వం తీరు బాధాకరమని అన్నారు. మధ్యాహ్నం 2:20 ప్రమాదం జరిగితే ప్రభుత్వం స్పందించకూడదు అనే తాపత్రయం కనిపించిందని మండిపడ్డారు. ప్రభుత్వం అనేది సానుభూతి, బాధ్యతతో వ్యవహరించాలన్న ఆయన జగన్ హయాంలో ప్రమాదాలు జరిగాయని చంద్రబాబు చెబుతున్నారు. మరి చంద్రబాబు హయాంలో జరిగిన ప్రమాదాలు సంగతేంటి అని ప్రశ్నించారు. ప్రతి పరిశ్రమని తనిఖీ చేసిన తర్వాత అందులో వెలుగు చూసిన లోపాలని సరిదిద్దుకోవాలి, గడువు ఇచ్చి ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించేలా జీవో ఇచ్చామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను మానిటర్ చేయడం మానేశారు. ఈ ప్రభుత్వానికి గవర్నెన్స్ మీద, సంక్షేమ పథకాల అమలు మీద లేదు. కేవలం రెడ్ బుక్ మీదనే ధ్యాస మొత్తం. రెడ్ బుక్ తెరవటం, దానిని ఫాలో అవటం మాత్రమే కనిపిస్తుందని విమర్శించారు జగన్.
అచ్యుతాపురంలో జరిగిన ఈ ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్పందించిన తీరు, మరి మధ్యాహ్నం 2:20 ఈ ఘటన జరిగితే, 2 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే, ఈ ఘటనకు సంబంధించి జరిగిన వివరాలను ఒక్కసారి గమనిస్తే, ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తా ఉంది. ప్రభుత్వం 17 మంది చనిపోతే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా సాయంత్రం 4 గంటలకు హోంమంత్రి వచ్చి ప్రెస్ మీట్ను అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను అనకాపల్లికి వెళ్తున్నాను అన్న మాటలు వాళ్ళ నోట్లో నుంచి రాలేదు. మరో గంట తర్వాత అంటే సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేది ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు. వివరాలు లేవు అని మాట్లాడతాడు. తాను కూడా హుటాహుటినా అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు.
ఘటన జరిగితే, ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు, అధికారులు ఎప్పుడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు.
గుండెల నిండా కమిట్మెంట్ తో పనిచేస్తామని AP deputy CM Pawan Kalyan తెలియజేశారు. అన్నమయ్య జిల్లా పర్యటనలో ఉన్న ఆయన మైసూరు వారిపల్లెలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొని ప్రసంగించారు. పంచాయతీలు దేశ అభివృద్ధికి చాలా కీలకం. గత ప్రభుత్వ హయాంలో సంయుక్త మైసూరు వారిపల్లి సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నేను ఎంతో ఆనందపడ్డా. గ్రామ స్థాయి నుంచి దేశభక్తి రావాలి అని పిలుపునిచ్చాను. రాష్ట్రంలో 70% వైసీపీకి సంబంధించిన సర్పంచులే అయినా పార్టీలకు అతీతంగా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలియజేశారు. అయితే సినిమాలను, రాజకీయాలను నేను చాలా ప్రత్యేకంగా చూస్తానని తెలియజేశారు.
ఎంపీటీసీ మెంబర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, మీరందరూ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, మనందరం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. మీ అందరూ మనందరం కూడా ఒకటే లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. అలాగే స్వర్ణ పంచాయతీని చేసుకోవాలి, స్వర్ణ గ్రామాలు చేసుకోవాలి అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడికి వచ్చాం. సో మీ అందరూ ఈ సభలో పాల్గొంటున్నందుకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే సినిమాలని రాజకీయాలని చాలా ప్రత్యేకంగా చూస్తాం. సినిమా సినిమాయే, రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దేశం ముఖ్యం సినిమాల కంటే కూడా, సమాజం ముఖ్యం సినిమాల కంటే కూడా, గ్రామ హితం ముఖ్యం నాకు సినిమాల కంటే కూడా. అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయి. అలాగే గ్రామాలు పచ్చగా ఉంటే దేశం పచ్చగా ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు ఉంటేనే సినిమాలు ఆడతాయి. అందుకని ముందు గ్రామాలు పచ్చగా ఉండాలని కోరుకునేవాడు. ఇంకొక ఇద్దరు పేర్లు చెప్పడం మర్చిపోయాను, క్షమించాలి. రైల్వే కోడూరుని నియోజకవర్గం జనసేన గెలుపు కోసం ముందుండి నడిపించిన రూపానంద రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. యాక్చువల్లీ యనమల భాస్కర్ గారిని మన రైల్వే కోడూరుకి నేను చేశాను. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో కాదని మన ఆరవ శ్రీధర్ గారిని పెట్టుకున్నప్పుడు మనస్ఫూర్తిగా ఆయనకు సహకరించిన యనమల భాస్కర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ నేను పార్టీ కోసం పనిచేసి ముందుకు వస్తామనే వ్యక్తుల్ని నేను పోగొట్టుకునే వ్యక్తిని కాదు, మనుషుల్ని కలుపుకునే వ్యక్తిని తప్ప విడగొట్టే వ్యక్తిని కాదు, దూరం పెట్టుకునే వ్యక్తిని కాదు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఆ గ్రామాభివృద్ధికి ఏది ఎలా చేయాలంటే గ్రామ సభ చాలా కీలకం మనకి. ఇది మన ఆంధ్రప్రదేశ్, మన భారతదేశంలోనే పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రవేశపెట్టిన రెండో రాష్ట్రం అంది రాజస్థాన్ తర్వాత. అంటే మనం అంత పంచాయతీరాజ్ వ్యవస్థని అంత ముందుండి తీసుకున్నాం మనం. గత ప్రభుత్వంలో అలాంటి పంచాయతీరాజ్ వ్యవస్థని ఎంత బలోపేతం చేయొచ్చో అంత బలోపేతం చేయొచ్చు. గత ప్రభుత్వం
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ శ్రీ అమ్మవారి ఆలయానికి కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసి అమ్మవారి ఖడ్గమాలార్చన సేవలో పాల్గొన్న గౌరవనీయులైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు మరియు పార్లమెంటు సభ్యులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి. అనంతరం వీరికి ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేసి అమ్మవారి ప్రసాదాన్ని చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం శ్రీ మల్లేశ్వర స్వామి వారి అభిషేకం సేవలో పాల్గొన్నారు.
సుమంగళీరియం వధూరివారో సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయాథాస్తం విపరేతనా శతం జీవ శరదో వర్ధమానైశ్వర్యమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుద ఏనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే హవిషోదిశానో
ప్రతైకాగతయా
పితేవ పుత్రమభిరక్షత సర్వమేవైవ సర్వగోతి తేనాప్నోత్యాప్నోతి తేన తేనాప్నోతి సర్వగం సర్వమాప్నోతి
తేన తేనాప్నోతి సర్వం
ఆప్నోతి సర్వగం సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి జయతి సర్వం జయతి సర్వం జయతి జయతి సర్వగం సర్వం జయతి. తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితా.
అష్టమం
కనకదుర్గా దేవి అనుగ్రహ సిద్ధిరస్తు.
క్యాంటీన్ గారు, క్యాంటీన్ గారు ఒకసారి నుంచి.
అయ్యా.
అన్న.
Andhra Pradesh film industry employees federation సర్వసభ సమావేశం గాంధీనగర్లోని ఒక హోటల్లో జరిగింది. ఈ సందర్భంగా ఫెడరేషన్ నూతన చైర్మన్ గా కంచెల అచ్యుతరావును ఎన్నుకోవడం జరిగింది. ఫెడరేషన్ అధ్యక్షులు తోరం రాజా అన్నారు. ఈ సందర్భంగా తోరం రాజా నూతన చైర్మన్ కంచెల అచ్యుతులు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి చెందాలని, చిత్ర పరిశ్రమకు బాస్టగా నిలవాలని మెడ్రాస్ నుంచి హైదరాబాద్ కు తీసుకుని రావడం జరిగింది. ఈ నెల 29వ తేదీన AP film industry employees federation chairman గా ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు. 24 క్రాఫ్ట్స్ ఆర్టిస్టులు ఇచ్చే కార్డుల్ని ఇకపై ఆంధ్రప్రదేశ్ లో ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సినీ కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులండి నేను. నా పేరు తోరం రాజా. నేను 24 క్రాఫ్ట్లో దర్శకత్వ శాఖకు సంబంధించిన సభ్యుడండి నేను. మరి ఈరోజు మా 24
ఆ కష్టాలు అనేవి తప్పదు. మరి ఈ రోజు ప్రతి సినిమా తీయాలన్నా ఏది చేయాలన్నా ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఇప్పుడు దగ్గర మనకి చాలా సంవత్సరాలు అవుతున్నా సరే హైదరాబాద్ నే బేస్ చేసుకొని ఈరోజు సినిమాల ఇండస్ట్రీ అంతా కూడా ఉండడం జరిగింది. మరి నేను ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా 8 సినిమాలు నిర్మించడం జరుగుతుంది. 8 సినిమాలు కూడా ఉపేంద్ర బాబుని మా అబ్బాయిని హీరోగా పెట్టి అందులో ఉపేంద్ర గారి సినిమాని చాలా రిలీజ్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ మంత్ కంచర్ల సినిమాని కూడా రిలీజ్ చేస్తున్నాం. అంటే సినిమాలో ఉన్న కష్టాలు ఏంటంటే అందులో దిగితే గానీ ఎవరికి తెలియదు. మరి ఒక అసోసియేషన్ నడిపించాలి అంటే అది ఎంతో శ్రమతో కూడుకున్నది, మనీతో కూడుకున్నది, సమయంతో కూడుకున్నది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఆర్టిస్టులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, అలాగే నిర్మాతలు, దర్శకులు ఉన్నారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మరి అన్ని విడదీశారు, అన్ని విడిపోయే ఆంధ్రప్రదేశ్కి స్వచ్ఛందంగా ఆ యాక్టివిటీస్ అన్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక్కటి మాత్రం ఇంకా హైదరాబాద్ లోనే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా ఈ 24 క్రాఫ్ట్స్ అందరూ కూడా డెవలప్ అవ్వాలి అంటే ఆంధ్రప్రదేశ్ కు సెపరేట్ గా ఒక విధి విధానం అనేది రావాలి. అది వస్తే గాని ఈ యొక్క అభివృద్ధి అనేది జరగదు. ఎన్ని సంవత్సరాలు మనం కష్టపడినా ఏం చేసినా ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, ఈరోజు విశాఖ.
విభజన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందాలని, చలనచిత్ర పరిశ్రమ కార్మికులకి బాసటగా నిలవాలని మరి గతంలో మద్రాసులో ఏర్పాటు చేసినటువంటి Andhra Pradesh film industry employees federation తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ రావడం జరిగిందండి. మరి 2013 వరకు కూడా అక్కడ హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్గా మరి అభివృద్ధి చెంది ఎంతోమంది మరి చలనచిత్ర పరిశ్రమ 24 క్రాఫ్ట్స్ కార్మికులందరికీ కూడా చేయూతనిచ్చి మరి విభజన అయిన తర్వాత 2014 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ Andhra Pradesh film industry employees federation H228గా registration కావించి మరి ఈరోజు అద్భుతమైనటువంటి చలనచిత్ర పరిశ్రమ కార్మికుల్ని తయారు చేయడానికి కంకణం కట్టుకుని అనేక క్రాఫ్ట్లను ఇక్కడ డెవలప్ చేయడానికి మరి ఎంతో కృషి చేయడం జరుగుతుందండి. దీన్ని మరి గుర్తించి మరి విశాల హృదయులు.
కలకత్తా మహానగరంలో డాక్టర్పై హత్యాచారానికి పాల్పడిన దోషులను వెంటనే శిక్షించాలని మండల బీజేపీ అధ్యక్షులు కల్లూరి శ్రీవాణి తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు శుక్రవారం నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా జస్టిస్ ఫర్ మౌమిత అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ వేలుపుల పద్మకుమారి, హైస్కూల్ హెచ్ఎం జలజ, కూటమి నాయకులు శివ, వినయ్, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, హాస్పిటల్ సిబ్బంది, నర్సులు, స్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
We want justice. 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 Hello doctor, junior doctor Moumita అనేటువంటి జూనియర్ డాక్టర్ ని కొంతమంది కిరాతకులు అతి కిరాతకంగా, అతి దారుణంగా చేతులు విరిచేసి, కాళ్ళు విరిచేసి, చెప్పలేని విధంగా మహిళలు జుగుప్స పొందే విధంగా అతి కిరాతకంగా ఆమెను చంపివేయటం జరిగింది. ఇలాంటి అకృత్యాలు ఇంకా మహిళలపై జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అని చెప్పేసి ఈ మహిళలంతా ఈ రోజు ఆమెకు జరిగినటువంటి దానికి దోషుల్ని వెంటనే శిక్షించాలి, వారికి శిక్ష పడాలి అని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ దాన్ని ఖండిస్తూ ఈ రోజు ఆడపిల్లలు మన బాయ్స్ హై స్కూల్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ఎంతో బాధా హృదయాలతోటి ఆమెకు న్యాయం జరగాలి అని ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. తక్షణం చర్య తీసుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి తగిన శిక్ష వేయాలని చెప్పేసి కోరుకుంటూ దీన్ని తీవ్రంగా
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు పంచాయతీ ఆఫీస్ ఆవరణలో శుక్రవారం జరిగిన గ్రామ సభలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సృజన, ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రామీణ స్వరాజ్యానికి పెద్దపీట వేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న అధికారులు మరియు నాయకులు, గ్రామస్తులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు కావాలి, అదేవిధంగా ఫండ్స్ ఏ విధంగా కూడా డైవర్షన్ అవ్వకుండా పూర్తిగా పకడ్బందీగా ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం ఉంది. అందువలన ప్రజలు ఓపికగా కావాల్సిందేంటి, జరుగుతుందేంటి, జరగాల్సిందేంటి, మీరు ఆ విషయాలు కనుక తప్పకుండా డిస్కస్ చేస్తే, చర్చిస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల కన్నా ఇంత కలెక్టర్ గారు చెప్పారు, మేము మాట్లాడేదానికన్నా మీ యొక్క ఫీడ్బ్యాక్ ఎవరైతే మీరు చెప్తే ఆ విషయాలు తెలుసుకొని ఆ విషయాలు మీరు చర్చించుకొని దాన్ని మనం ప్రతిపాదనలు ఈరోజు తీర్మానం చేసుకుంటూ ఆ విధంగా ఉండాలని చెప్పి కోరుతూ ఇక్కడ వచ్చేసినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులు కూడా మా కాన్స్టిట్యున్సీలో ఇంత కలెక్టర్ గారు మాట్లాడారు, ఎన్ఆర్జీఎస్ ఇందుకు డిఎంఎం ఫండ్స్ అనుసంధానం చేసి మా కాన్స్టిట్యున్సీలో డ్రైన్స్, రోడ్స్ కావచ్చు.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ. ఈ రోజు మూడవ శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ అమ్మవారి ఆలయానికి వివిధ వర్ణముల పూలతో సుందరంగా అలంకరించడం జరిగింది. మూడవ శుక్రవారం సందర్భంగా మహామండపం 6వ అంతస్తునందు ఆలయ వైదిక సిబ్బంది అర్చకులచే వరలక్ష్మి వ్రతం ఉదయం 7:30 ఆర్జిత సేవగాను మరియు 10 గంటలకి ఉచితంగా సామూహిక వరలక్ష్మి వ్రతం వైభవంగా నిర్వహించడం జరిగింది. 500కు పైగా మహిళలు ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం నందు పాల్గొనడం జరిగింది. ఆలయ ఉప కార్యనిర్వహణాధికారి లీలా కుమార్ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.